హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్థానిక ఎలక్షన్ అయితే ఆలస్యం జరుగుతుందండి. సో ఎందుకంటే ప్రభుత్వం పిటిషన్ను కొట్టివేసింది సుప్రీంకోర్టు ఈరోజు. సో ఏదైనా ఉంటే మీరు హైకోర్టులోనే చూసుకోండి అనేసి చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడంతో హైకోర్టు విధించిన స్టేను సుప్రీంకోర్టు సమర్థించింది. ఆ విషయాన్ని అక్కడే తెలుసుకోమంటూ చెప్పడం జరిగింది. మరి స్థానిక సమస్యలు ఎలక్షన్స్ ఆలస్యం అయితే కొత్త నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటిది, మరి జాబ్ క్యాలెండర్ ఆలస్యం అవుతుందా లేదా అనేది చూద్దామండి. మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వము మరి జాబ్ క్యాలెండర్ అమలు చేయాలని ఉద్దేశం ఉందా లేదో అనేది ఇప్పటి వరకు తెలియని పరిస్థితి అండి. సో మొన్నటి వరకు మరి ఇదిగో నోటిఫికేషన్లు అదిగో నోటిఫికేషన్లు అంటూ మరి చాలామంది ట్విట్లు మీద ట్విట్లు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అయితే నోటిఫికేషన్ లేదు. దాదాపుగా 60 నుంచి 70 వేల ఉద్యోగాలు ఇచ్చామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు చెప్పుకుంటుంది. కానీ పట్టుమని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది ఎంత అయ్యా అంటే 10,000 వరకు మాత్రమే. మరి ఈ దిశగా జాబ్ క్యాలెండర్ ఆలస్యం అవుతుంది అంటే ఆలస్యం అవుతుందండి. ఎంతవరకు ఆలస్యం అవుతుందంటే ఈ స్థానిక ఎలక్షన్స్ నిర్వహించేంత వరకు వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చే ఉద్దేశం అయితే కనబడట్లేదు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. సో ప్రభుత్వం అయితే తమ పంతం అయితే పోతుందండి. గ్రూప్ 1 విషయం చూడండి, ఎస్పెషల్లీ సింగిల్ జడ్జిమెంట్ ఇచ్చినటువంటి తీర్పును తీసుకుపోయి డివిజనల్ బెంచ్లో అప్పీల్ చేసి మరి డివిజనల్ బెంచ్ ఇప్పుడు వాయిదా వేసింది నవంబర్ 18 వరకు. సో ప్రభుత్వము ఏదో ఒక దగ్గర స్టాప్ అనేది ఏం లేదు, మొత్తం పంతానికి అయితే వెళ్తుంది. గ్రూప్ 1 విషయంలో నేను చెప్పేది చూడండి, ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఏదైతే preliminary stage exam mains exam అప్పుడు కూడా అప్పుడు విద్యార్థులపైన లాఠీ చార్జీలు చేశారే తప్ప ఎగ్జామ్ అయితే ఆపలేదండి. జీవో నెంబర్ 29 రద్దు చేయమని చెప్పడంతోనే మరి అప్పుడు లాఠీ చార్జీలు చేశారు తప్ప ఆ ఎగ్జామ్ అయితే అట్లాగే కంటిన్యూ చేశారు. ఈరోజు వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు, అవి మొత్తం అవకతవకలు జరిగినాయి అనేసి సింగిల్ బెంచ్ చాలా స్పష్టంగా చెప్పింది. అది సుప్రీంకోర్టు వెళ్ళేసరికి అది రద్దు అవ్వడం చాలా పక్కా. మరి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కొత్త నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటిది? కొత్త నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటిదంటే వీళ్ళు స్థానిక సంస్థ ఎలక్షన్స్ నిర్వహించుకున్న తర్వాతే నోటిఫికేషన్లు ఇచ్చేటట్టే ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మొన్నటిదాకా స్థానిక ఎలక్షన్స్ అక్టోబర్లో నవంబర్లో కంప్లీట్ చేస్తామనేసి చెప్పుకోవడంతో ఇప్పుడు హైకోర్టులో స్టే విధించడం జరిగింది. అది ఎప్పుడైపోతుందో తెలియదు, ఎవరికి తెలియని పరిస్థితి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈరోజు ప్రజాప్రభుత్వంలో కనీసం పట్టుమని ఒక 20,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. కానీ 60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి చెప్పుకుంటున్నారు. మరి కొత్త గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్స్ ఎప్పుడు? ఇప్పుడు మొత్తం కూడా అయిపోయినాయి, పాతయి 1, 2, 3 ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటిది అనేది దానిపైన ఒక్కటి కూడా క్లారిటీ అయితే లేదు. ఏదో నడిపిస్తున్నామంటే నడిపిస్తున్నాం అన్నట్టే సాగుతుంది తప్ప ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో మాత్రం నిరుద్యోగులకు చాలా అన్యాయం జరుగుతుందండి. సో 1 ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు అన్న మాటే మర్చిపోయారనుకుంటా బహుశా వీళ్ళు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చింది నిరుద్యోగులు అన్న మర్చిపోయారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై నిరుద్యోగులకు జాబులు రావట్లేదు అనేసి ఆ కోపంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ ఇచ్చేటట్టే లేదు. మరి దీనిపైన సమీక్షించి మరియు ఆ ఒక కమిటీ అయినా వేసి ఖచ్చితంగా వచ్చే నెలలోనే జాబ్ క్యాలెండర్ అమలు చేయాలనేసి నిరుద్యోగుల యొక్క ప్రధానమైన డిమాండ్ అండి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. 2-2.5 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో వచ్చింది. ఇంకెంత కావాలండి టైము? మా నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటి? మా నిరుద్యోగులు ఎన్ని రోజులు ఇక నోటిఫికేషన్ కోసం చూసుకోవాలి? ఒక పూట తిని తినకుండా ఈరోజు అశోక్ నగర్లో, దిల్సుఖ్ నగర్లో ఇలా అన్ని ఊర్లు మా ఊర్లోనే వదిలేసి ఇక్కడ బయటికి వచ్చి చదువుకుంటున్నాం. ఇక్కడ ఒక పూట తింటే మరొక పూట పస్తులు ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులపైన కనుకరించరా? మీకు ఓటేయడమే మేము చేసిన తప్పు. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ ఏంటిదంటే, సార్ జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయండి, నోటిఫికేషన్స్ విడుదల చేస్తారనేసి మేము మీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చాము. ఆ రోజు మీరు కూడా వచ్చి రౌండ్ టేబుల్ సమావేశంలో మా ప్రభుత్వం వచ్చినమ్మటే గ్రూప్ 1లో 500, గ్రూప్ 2లో 2000 ఉద్యోగాలు మేము వచ్చిన అమ్మటే భర్తీ చేస్తామనేసి, గ్రూప్ 3లో దాదాపుగా 5000 దాకా భర్తీ చేస్తామనేసి ఆ రోజు మీరు కూడా అన్నారు రౌండ్ టేబుల్ సమావేశం, అఖిలపక్ష సమావేశం, ఆల్ పార్టీస్ మీటింగ్ అప్పుడు. కానీ ఇప్పుడు మీరు అధికారంలో వచ్చిన తర్వాత మరి ఎందుకు నోటిఫికేషన్ వేయట్లేదండి? ఒక్కసారి మీరు ఆలోచించుకున్నారా? మీరు ఆ రోజు మీరే కదా చెప్పింది, కానీ ఇప్పుడు అయితే ఒక్కనాను ఒక నోటిఫికేషన్ అయితే ఉన్నదా? దయచేసి మీరు సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటిదంటే, మీరు జాబ్ క్యాలెండర్ ఇవ్వండి సార్, దయచేసి మీకు తెచ్చినటువంటి ఈ నిరుద్యోగుల గోసను వినండి, మీరు ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని అది మీ ఈరోజు ఈ అధికారంలో మీరు ఉండడానికి కారణమే, ప్రధాన కారణమే నిరుద్యోగులు. ఆ విషయాన్ని దయచేసి మీరు మర్చిపోతున్నారు. మర్చిపోకుండా వెంటనే నోటిఫికేషన్లు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.